భారత మాజీ ప్రధానమంత్రి భారతరత్న స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా హైదరాబాద్ లోయర్ ట్యాంక్ బండ్లోని భారత్ సేవాశ్రమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన క్రిస్టియన్ సోదర సోదరీమణులందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. పేద క్రిస్టియన్ కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం కిషన్ రెడ్డి మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం భారతీయ జనతా పార్టీతో పాటు దేశంలోని అనేక విద్యా సంస్థల తరఫున వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి స్ఫూర్తి బాటలో నడుస్తూ నరేంద్ర మోడీ ప్రభుత్వం నీతివంతమైన, అవినీతి రహిత, సమర్థవంతమైన పాలనను అందిస్తోందని పేర్కొన్నారు.
कार्ड ले लो, बिना रेशन कार्ड का।
అన్నా, నీ హెడ్ వస్తుందన్నా మొత్తం.
నమస్కారం. డిసెంబర్ 25వ తేదీ మన ప్రియతమ నాయకులు, అజాత శత్రువు, భారత మాజీ ప్రధానమంత్రి, భారతరత్న స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జన్మదినోత్సవాలను ఈరోజు భారత ప్రభుత్వం తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, దేశంలో ఉన్నటువంటి అనేక సామాజిక విద్యా సంస్థల తరఫున కూడా చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాము. అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కానీ, నేడు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ ఒక నీతివంతమైనటువంటి పరిపాలన, ఒక అవినీతి రహితమైనటువంటి పరిపాలన, ఒక సమర్థవంతమైనటువంటి పరిపాలన, ఒక ఆదర్శవంతమైనటువంటి పరిపాలన ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇచ్చినటువంటి విషయం మనకందరూ తెలుసు.
అటల్ బిహారీ వాజ్పేయి గారి హయాంలో దేశం అనేక రకాల అభివృద్ధి జరిగింది. పేద ప్రజలకు సంబంధించినటువంటి వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన కానీ, కుగ్రామాలకు ప్రధానమంత్రి సడక్ యోజన కానీ, లేక భారతదేశాన్ని అణుశక్తి దేశంగా తీసుకొచ్చేటువంటి మరి పోఖ్రాన్ అణు పరీక్షలు కానీ, భారతదేశం మీద కన్నెత్తి చూస్తే కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్పై విజయం సాధించడం కానీ, ఈ రకంగా మరొక నీతివంతమైనటువంటి సమర్థవంతమైనటువంటి ఒక మంచి పరిపాలన అటల్ బిహారీ వాజ్పేయి గారు అందించారు. అందుకే ఈరోజు భారత ప్రభుత్వము గుడ్ గవర్నెన్స్ డే ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక నీతి.